ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పరీక్షిత్ మహారాజు భాగవతము గురించి అడగగా శుకుడు చిరునవ్వుతో, భాగవత శాస్త్రము వేదముల వల్లే మాననీయమైనది, ఆదరణీయమైనది. ద్వాపరాంతమున నేను తండ్రి అయిన వ్యాసుని ఆశ్రమమున అనగా గంధమాధవ పర్వతంపై నా తండ్రి ద్వారానే విని ఉంటిని. దానే నీకు తెలుప పూనుకొందును వినుము అని మొదలడగానే మహారాజు తిరిగి చేతులు జోడించుకొని, స్వామి, మీరు పుట్టుకతోడనే త్యాగులై విరాగులై జాతకర్మ, నామకర్మ, ఉపనయనాది సంస్కారం జరుపుకొనకనే సర్వసంగ పరిత్యాగులై అడవులు సంచరించితరని విని ఉంటిని. అటువంటి మీరు ఈ భక్తి గ్రంథమైన భాగవత శాస్త్రమును శ్రవణము చేయటం మహా ఆశ్చర్యముగా ఉన్నది. ఇట్టి ప్రవృత్తి యందు మీకు ఆసక్తి కలుగుటకు కారణమేదియో వివరింతురా అని ప్రశ్నించగా శుకుడు శాంతవదనుడై, మహారాజా, నేను విధి నిషేధములకు అతీతుడను. నేను నిరంతరం నిర్గుణ బ్రహ్మలో విలీనుడనై ఉందుననుట పరమ సత్యము. కానీ వివశుడనై భగవల్లీలా గుణగణములయందు ఆకర్షింపబడుటకు వానిలో అంతటి మాధుర్యం కలదు. ఇంతేకాదు మహారాజా, మా తండ్రి యగు వ్యాస మహర్షి యొక్క శిష్యుల ముఖతః భగవంతుని సౌందర్య మాధుర్యమును కూడా విని ఉంటిని. అందుచే అతని మహిమను శ్రవణము పఠనము గావింప నా మనసు ఆకర్షింపబడెను. శ్రవణము చేయకుండా ఉండలేకపోతిని. శ్రవణము చేసి పఠించి ఆనందసాగరమున ఉన్మత్తుడనై అటు ఇటు తిరుగుచుందును. అతని మధుర లీలలు నన్ను ఇంత ఉన్మత్త చిత్తునిగా చేసెను. నేడు అట్టి మధురామృతమును 10 మందికి తెలుప సుసమయము సంప్రాప్తించుటచే, అందుకు తగిన అర్హులు లభించుటచే అవసరమును గ్రహించేటి వచ్చితిని. కాన స్వతహా అనుభవమైనటువంటి ఆ పవిత్ర భాగవతమును నేడు నీకును నీ మూలమున ఈ మహనీయులకును వినిపింతును. దానిని శ్రవణము చేయు సామర్థ్యత నీకున్నది. నీవు పరమ పురుషార్థ దీక్షను వహించి ఉన్నావు. ఎవరు ఈ కథను శ్రద్ధాభక్తితో వినిదరో, వినుటయే కాక హృదయపూర్వకమైనటువంటి విశ్వాసముతో మననము సలుపుదురో అట్టి వారు అతి శీఘ్రకాలముననే వాసుదేవుని ఆనంద స్వరూపమును ఐక్యమవుదురు. వారి హృదయము మదనమోహన మాధుర్య రసమున మునిగి అద్వైతానందమును అనుభవింతురు. భగవద్గీతను శ్రవణము చేయుటయు సదా మనోవాకాయములతో నామ సంకీర్తన గావించుటయు ఈ రెండింటికి మించిన శ్రేష్ఠ కార్యము, ఉత్తమోత్తమ సాధనము ఎందునూ లేదు. మహారాజా, కాలము అల్పమని కంగారు చెందబోకము. కటాక్షమునకు అధిక కాలం అక్కర్లేదు. కనురెప్ప మాత్రాను ఆ కరుణానిధి అయినటువంటి శ్యామసుందరుని అనుగ్రహ కిరణము నీపై ప్రసరింపగలదు. ఈ 7 దినములు నిమిషము వృధా కాకుండా అనేక అనుభవజ్ఞుల చరిత్రలను వాళ్ళపై వాసుదేవుడు ఏ విధముగా అనుగ్రహమును ప్రసాదించినదయ్యో కథాశ్రవణములచే లీలాగానములచే పరమ భక్తులు భవసాగరము ఇట్లు దాటగలిగినది వినిపింతును.
నీకింకనూ ఆయు ప్రమాణము 7 దినములను కనుక అంత్యకాలం ఆసన్నమైనదని తెలుసుకున్న నీవు నేటి నుండి ఏ దేహ గేహములందు మమత్వము వీడి మనసును మాధవ కథలందు లీనము చేసి నే చెప్పబోవు ఆ మధుర కథలను పానము చేయము. కథలు చెప్పుట, వేలాది ప్రజలు వినుట లోక సామాన్యము. కానీ విన్నదానిపై సంపూర్ణ విశ్వాసముంచననే జ్ఞానము సిద్ధించును గాని చిత్తశుద్ధి లేక జ్ఞానసిద్ధి లభించదు. సాయిరామ్. సశేషం. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.